జనవరి ఒకటిని కొత్త సంవత్సరానికి ప్రారంభ రోజుగా ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? న్యూ ఇయర్ జనవరి ఒకటినే జరుపుకోవటం అనే ట్రెడిషన్ Roman Calendar నుంచి స్టార్ట్ అయింది. ఈ క్యాలెండర్లో మొదట పది నెలలే ఉండేవి. అంటే మూడు వందల నాలుగు రోజులు మాత్రమే. వింటర్ నెలలు అంటే జనవరి, ఫిబ్రవరి ఉండేవి కాదు. తర్వాత కాలంలో Julius Caesar ఈ క్యాలెండర్లో మార్పులు చేసి వాటిని యాడ్ చేశారు. జనవరి నెల పేరు అనేది బిగినింగ్స్కి గాడ్గా నమ్మే రోమన్ గాడ్ అయిన జానస్ పేరు మీద పెట్టారట. దానిని జూలియన్ క్యాలెండర్ అంటారు. కానీ ఇందులో కూడా మూడు వందల యాభై ఐదు రోజులు మాత్రమే ఉండేవట. ప్రస్తుతమనం చూస్తున్నది Gregorian Calendar. ఒక వెయ్యి ఐదు వందల ఎనభై రెండులో Pope Gregory thirteen జూలియన్ క్యాలెండర్ని సోలార్ ఇయర్కి దగ్గరగా మళ్లీ మార్చారు. అందులో మూడు వందల అరవై ఐదు పాయింట్ రెండు నాలుగు రెండు రెండు రోజులు ఉంటాయి. ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒక రోజు ఫిబ్రవరిలో ఆడ్ అయ్యి ఇరవై తొమ్మిది రోజులు నెలగా అవుతుంది. మొదట క్రిస్టియన్ దేశాలు మాత్రమే ఈ క్యాలెండర్ని నమ్మటం జరిగింది. మెల్లమెల్లగా అన్ని దేశాలు ఇదే క్యాలెండర్ని నమ్ముతూ వచ్చాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం షేర్ చేయండి మరియు DYK This ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.